రవితేజ గురించి ఈ నిజాలు తెలుసా? హలో ఫ్రెండ్స్, మాస్ మహారాజా అంటారా, ఎనర్జీ అంటారా, సహజ నటన అంటారా? ఒక్క పేరు రవితేజ. ఇండస్ట్రీలో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా మాస్ స్టార్గా ఎదిగిన కొద్దిమంది హీరోల్లో రవితేజ టాప్లో ఉంటాడు. ఈరోజు ఆయన బర్త్డే సందర్భంగా ఆయన చిన్ననాటి విషయాలు, ఇండస్ట్రీలో చేసిన పోరాటం, హిట్సు, బ్రేకులు, కుటుంబం అన్నీ చాలా సింపుల్గా మీకు చెప్తాను. తూర్పు గోదావరి బాయ్, మాస్ మహారాజా రవితేజ అసలు పేరు భూపతిరాజా రవిశంకర్ రాజు. 1968 జనవరి 26న తూర్పు గోదావరి జిల్లా జగ్గంపేటలో జన్మించారు. ముగ్గురు కొడుకుల్లో పెద్దవాడు. నాన్న రాజగోపాల్ రాజు ఫార్మాసిస్టు, అమ్మ రాజ్యలక్ష్మి గృహిణి. రవితేజ చిన్నప్పుడు చాలా టైం సినిమాలకే అంతగా ఇష్టపడేవాడు. సినిమా చూడ్డానికి నాన్నిచ్చిన పాకెట్ మనీ సరిపోక అమ్మ బ్యాగులో నుంచి కూడా చిల్లర తీసుకునేవాడని రవితేజ స్మైల్తో చెప్పాడు. ఇలా చిన్నప్పటి నుంచే స్క్రీన్ మీద ఉన్న ప్రపంచమే అతని డ్రీమ్. బ్యాక్గ్రౌండ్ లేకుండా చెన్నై ప్రయాణం, సంపన్నుల కుటుంబమైనా ఆయనకు కావలసింది ఒకటే, సినిమాల్లో రాణించాలి. అందుకే చదువు పూర్తయ్యాక నేరుగా చెన్నైకి వెళ్ళిపోయాడు. మొదట్లో చిన్న చిన్న పాత్రలు, ఎక్కడా గుర్తింపు లేదు. ఏ సినిమా చేసినా ఇంకో వాడితో మార్చేస్తారు. కృష్ణవంశీ వద్ద అసిస్టెంట్ డైరెక్టర్. అప్పుడు రవితేజ దర్శకుడు కృష్ణవంశీ దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా చేరాడు. 1997లో కృష్ణవంశీ తీసిన సింధూరం సినిమాల్లో రవితేజ రెండో హీరోగా నటించాడు. అక్కడి నుంచే మొదలైంది అతని face cut, energy, body language చూసి ప్రేక్షకులు కనెక్ట్ అయ్యారు. Ravi Teja megastar fan, rich fan, work చేసే అవకాశం కూడా వచ్చింది. హిందీలో చిరు చేసిన గ్యాంగ్ లీడర్ రీమేక్ ఆజ్కా గుండా రాజ్లో స్నేహితుని పాత్ర చేశాడు. తర్వాత అన్నయ్య సినిమాలో కూడా చిరంజీవితో కలిసి నటించాడు. హీరోగా తొలి బ్రేక్ నీ కోసం. 1999లో శ్రీను వైట్ల తొలి సినిమానే నీ కోసం. ఈ సినిమాలో రవితేజ హీరో. ఆయన నటన చూసి అందరూ షాక్. అవార్డు కూడా వచ్చింది. రవితేజను స్టార్ చేసిన వ్యక్తి పూరి జగన్నాథ్. కానీ మా స్టార్ రవితేజను నిజంగా బయటకు తీసింది ఒక్క వ్యక్తే, పూరి జగన్నాథ్. ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం, ఈడియట్, అమ్మ నాన్న ఓ తమిళమ్మాయి, ఈ మూడు సినిమాలు రవితేజను టాప్ హీరోల లిస్టులో నిలబెట్టాయి. తర్వాత నేనింతే సినిమాలో రవితేజ బెస్ట్ యాక్టర్ అవార్డు కూడా వచ్చి అతని నటనను మరో లెవెల్లో నిలబెట్టింది. రవితేజలోని టాలెంట్ను అద్భుతంగా ఉపయోగించిన దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి. విక్రమార్కుడితో విక్రమ్ సింగ్ రాథోడ్ లుక్లో అతను చేసిన నటన ప్రేక్షకులు ఎప్పటికీ మర్చిపోలేరు. అందులో అత్తిలి సత్యబాబు కామెడీ ఒక క్లాసిక్. అంతేకాదు, సునీల్ హీరోగా చేసిన మర్యాద రామన్నలో సైకిల్కు రవితేజతో వాయిస్ చెప్పించడం ఒక మైండ్ బ్లోయింగ్ ఐడియా.
రవితేజ కేవలం నటుడు కాదు, పాడుతాడు. బలుపు సినిమాలో కాజల్ చెల్లివా అనే పాట పాడాడు. తర్వాత పవర్, రాజాదిరాజా గ్రేట్లో కూడా పాటలు పాడి ఫ్యాన్స్ను సర్ప్రైజ్ చేశాడు. రవితేజ భార్య పేరు కళ్యాణి, కూతురు మోక్షద, కొడుకు మహాధన్. ఫ్రెండ్స్, రవితేజ కథ అంటే ఓ స్ట్రగుల్ కాదు, ఓ ఇన్స్పిరేషన్. బ్యాక్గ్రౌండ్ లేకపోయినా ఎనర్జీ, డెడికేషన్, టాలెంట్తో మాస్ మహారాజాగా నిలబడిన స్టార్. ఈరోజు ఆయన సినిమాలు ఎంత మాస్గా ఉన్నా ఆయన ప్రయాణం మాత్రం పూర్తిగా హృదయంతో నిండిపోయి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మాస్ మహారాజా ఫ్యాన్స్ అయితే కింద కామెంట్లో జై రవితేజ అని రాయండి. ఇంకా ఇలాంటి బయోగ్రఫీ కథలు సింపుల్గా తెలుగులో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.